Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బడుల్లో ఇక ప్రోగ్రెస్ కార్డులు ఉండవు, కూటమి సర్కార్ కీలక నిర్ణయం. దొంగల గుండెల్లో రైలు పరిగెత్తాల్సిందే, పోలీసుల వినూత్న నిర్ణయం. ఇలాంటి ట్రిక్కులు వాడి ఫస్ట్ డే రికార్డులు సెట్ చేస్తున్న భారీ సినిమాలు. దూసుకెళ్తున్న భారత్, చరిత్రలో మొదటిసారిగా ఒక ట్రిలియన్కు చేరుకున్న QIP నిధుల సేకరణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్లలో కూటమి సర్కార్ సరికొత్త సంస్కరణలకు నడుం బిగిస్తోంది. విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డులకు బదులు హోలిస్టిక్ కార్డులు అంటే సమగ్ర ప్రగతి పత్రాలు ఇవ్వాలని తాజాగా పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. గతంలో ప్రతి తరగతికి ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చేవారు. వీటిల్లో విద్యార్థుల హాజరు, పరీక్షల్లో వారు సాధించిన మార్కులను పొందుపరిచేవారు. కానీ వీటి స్థానంలో కొన్ని మార్పులు చేసి హోలిస్టిక్ కార్డులను రూపొందించారు. వీటిని రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఇవ్వనున్నారు. హోలిస్టిక్ కార్డుల లోపల పేజీలో క్యూఆర్ కోడ్ను పొందుపరిచారు. ఫోన్ ద్వారా దీన్ని స్కాన్ చేసి విద్యార్థి అభ్యసన సవాళ్లను గుర్తించడానికి వీలుగా ఇది ఉపయోగపడుతుంది. అలాగే విద్యార్థి అభిరుచులు, ఆసక్తులు, విద్యాపరమైన సామర్థ్యాలు, సవాళ్లను ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇందులో నమోదు చేస్తారు. విద్యార్థి బ్లడ్ గ్రూప్, ఎత్తు, బరువు, బిఎంఐ వంటి తదితర అంశాలు కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. హోలిస్టిక్ కార్డుల ద్వారా విద్యార్థి సర్వతోముఖాభివృద్ధిని ఎప్పటికప్పుడు అంచనా వేయవచ్చని విద్యా అధికారులు చెబుతున్నారు. డిసెంబర్ నెల వచ్చేసింది. ఈ నెల మూడో వారం నుంచి పూర్తిగా ప్రజలంతా సెలవులోకి వెళ్ళిపోతారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఇలా ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబ సభ్యులతో సరదాగా గడిపేందుకు దూర ప్రాంతాల్లో ఉన్న తమ ఊళ్ళకు వెళుతూ ఉంటారు. ఎక్కడెక్కడ నుంచో పొట్టచేత పట్టుకుని vijayawadaకు వచ్చి ఇల్లు అద్దెలకు తీసుకుని లేదా vijayawada వచ్చి ఇక్కడే సెటిల్ అయి తమ బంధువుల ఇళ్లలో సెలబ్రేషన్స్ కోసం వెళుతూ ఉంటారు. ఈ సమయంలోనే తమకు అనుకూలంగా మార్చుకున్న దొంగలు ప్రతి ఏడాది డిసెంబర్ రెండు మూడు వారాల నుంచి జనవరి మొదటి వారంలోని రెక్కి వేసి మరీ ఇళ్లను దోచేస్తూ ఉంటారు. అందుకోసం ప్రత్యేక పోలీసులు టీం సైతం సిద్ధమయ్యాయి. టెక్నికల్ టీంతో పాటు ఎవరైతే ఊర్లకు వెళ్తారో ఆయా నివాసాల్లో ఎల్హెచ్ఎంఎస్ ద్వారా ట్రాకింగ్ చేయడంతో ఆయా నివాసాలు అనుమానాస్పదంగా కనిపించినా, ఎవరైనా అనుమానం వచ్చిన దొంగలు దొంగతనాలకు పాల్పడుతున్నారు అన్న సమాచారం వచ్చినా నిమిషాల్లో అక్కడికి పోలీసులు చేరుకుంటారు. వెంటనే దొంగలను అదుపులోకి తీసుకుని స్టేషన్లకు తరలిస్తారు. ఇలా నిమిషాల వ్యవధిలో దొంగలను పట్టుకోవడం, ఊళ్ళకు వెళ్ళిన ప్రజలు ఇల్లు గుల్ల కాకుండా వారిని సేవ్ చేయవచ్చని పోలీసులు అంటున్నారు. త్వరలో డిసెంబర్ ఐదున పుష్ప టూ సినిమా రాబోతోంది. పుష్ప టూ సినిమా ఆర్ఆర్ఆర్ మొదటి రోజు కలెక్షన్స్ రికార్డుని బ్రేక్ చేయాలని చూస్తోంది. అయితే గతంలో ఫస్ట్ డే అంటే రిలీజ్ అయిన మొదటి రోజు కలెక్షన్స్తో రికార్డులు చెప్పేవాళ్ళు. కానీ గత కొంతకాలంగా సరికొత్తగా ఫస్ట్ డే కలెక్షన్స్ లెక్కలు వేస్తున్నారు. ఇటీవల ప్రీమియర్ షోలు అని చెప్పి ముందు రోజు రాత్రే సినిమాలు వేస్తున్న సంగతి తెలిసిందే. ఇక బెనిఫిట్ షోల సంగతి సరే సరే, కొన్ని సినిమాలు రిలీజ్కు ముందు రోజు రాత్రి స్పెషల్ ప్రీమియర్స్ వేస్తూ ఉంటారు. దీనితో ఆ ప్రీమియర్స్ ద్వారా వచ్చే కలెక్షన్స్ కూడా మొదటి రోజు కలెక్షన్స్లో కలిపేసుకుంటున్నారు. చిన్న మీడియం సినిమాలైతే ముందు రోజు సాయంత్రం నుంచే ప్రీమియర్స్ వేసి కలెక్షన్స్ రాబట్టుకుంటున్నారు.
క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ అంటే QIP మార్గం ద్వారా నిధుల సేకరణ క్యాలెండర్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక ట్రిలియన్ మార్కును దాటింది. ఈ మార్గం ద్వారా చరిత్రలో ఎన్నడూ లేని అత్యధిక మొత్తం ప్రస్తుతం సంవత్సరంలో వచ్చింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ డేటా ప్రకారం సివై ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు ఎనభై కంపెనీలు రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ పదమూడు ట్రిలియన్లు సేకరించాయి. ఇది సివై ట్వంటీ త్రీలో ముప్పై ఐదు కంపెనీలు ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఇరవై కోట్లను సేకరించిన అదే కాలంతో పోలిస్తే మూడు రెట్లు అధికం. సివై ట్వంటీలో ట్వంటీ ఫైవ్ కంపెనీలు QIP మార్గం ద్వారా ఎనభై వేల ఎనిమిది వందల పదహారు కోట్లను సమీకరించినప్పుడు మునుపటి గరిష్ట స్థాయి కంటే ఎక్కువగా ఉన్నట్లు చూపిస్తోంది. చూసారుగా ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.